తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలో అన్నా క్యాంటీన్ భవన నిర్మాణానికి ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ శంకుస్థాపన చేశారు. ఆగస్టు 15 నాటికి రాష్ట్రంలో అదనంగా 200 అన్నా క్యాంటీన్లను కూటమి ప్రభుత్వం ప్రారంభిస్తుందని ఎమ్మెల్యే చెప్పారు. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఇతర పనుల మీద వచ్చే పేద వర్గాల వారి కోసం అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. 5 రూపాయలకే పేదవారికి టిఫిన్, భోజనం అందించేందుకు అవసరమైన చోట్ల అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి సుపరిపాలన అనేది నడుస్తుందనేది మన అందరికీ తెలిసిన విషయం. ఏదైతే YCP పాలనలో అన్ని విధ్వంసం చేస్తూ పోయి ఈ యొక్క చివరికి పేదవాడి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ కూడా విధ్వంసానికి గురి చేసి పేదవాడికి కూడా అన్నం దొరకకుండా చేసినటువంటి పరిస్థితి ఆనాడు ఉంటే, మళ్ళీ కూటమి ప్రభుత్వం పట్టాలెక్కి అధికారం చేపట్టిన నాటి నుండి కూడా పేదవాడికి ఆకలితో ఉండకూడదు అనే ముఖ్య ఉద్దేశంతో అన్నా క్యాంటీన్లు అనేది పునఃప్రారంభం చేయడం జరిగింది. ముఖ్యంగా చూస్తే తొలి విడతగా 104 క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించారు. అదేవిధంగా చూస్తే మరో 200 క్యాంటీన్లు కొత్తగా రెండో దఫాగా మనం ప్రారంభించబోతున్నాం. రేపు ఆగస్టు 15ని ప్రతి నియోజకవర్గంలోనే అన్నా క్యాంటీన్ ఉండాలి, పేదవాడికి కడుపు నిండా భోజనం 5 రూపాయలకే పెట్టాలి అని మన అన్న నందమూరి తారక రామారావు గారి మాటని నిజం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకుని ఏదైతే రోజువారీ కూలీలు కానివ్వండి, హాస్పిటల్ నిమిత్తం వచ్చేవాళ్ళు కానివ్వండి, ప్రభుత్వ ఆఫీసుల నిమిత్తం వచ్చే కార్యాలయాలకి ఎవరైతే ఏ పని మీద అయితే వస్తుంటారో వాళ్ళందరూ కూడా భోజనం కనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్నాయి.